Botanical medicine, herbal medicine, plant based medicine, traditional medicine అనేది చాలా ప్రాముఖ్యత పొందింది ప్రపంచవ్యాప్తంగా, వరల్డ్ వైడ్. మనం భారతదేశంలో ఆయుర్వేదం అంటాం, కానీ ప్రతి దేశంలో కూడా ఈ మొక్కల నుంచి వైద్య విధానం అయితే ఉంది. మొక్క మొన్న నేను గంగవాయిలాకు పోచులుక ఒలరేషియా గురించి ఒక వీడియో చేస్తే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పిందంటే అని ఒక విషయం చెప్తే ఒక మిత్రుడు కామెంట్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది మొక్కల గురించి చెప్పదు అని అన్నాడు. కానీ అది అవాస్తవం అండి. ఈరోజు చాలా సైన్స్ ప్లాంట్ బేస్డ్ మెడిసిన్ అభివృద్ధి చెందింది. మన గుజరాత్ జామ్నగర్లో కూడా Global Centre for Traditional Medicine అని ఒక ఇంటర్నేషనల్ సెంటర్ని పెట్టడం అనేది జరిగింది. అలాగే గ్లోబల్ ట్రెడిషనల్ మెడిసిన్ సమ్మిట్ కూడా 2023లో జరిగింది. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేక మొక్కలను గుర్తించి వాటి DNA decode చేయాలని ఆదేశాలు ఇవ్వడము, అనేక ప్రాజెక్ట్స్ నిర్వహించడము, ప్లాంట్ బేస్డ్ మెడిసిన్ మీద రీసెర్చ్ చేయడం అనేది తరచుగా జరుగుతూ ఉన్నటువంటి విషయం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించి ప్లాంట్ బేస్డ్ మెడిసిన్ మీద అనేక డాక్యుమెంట్స్ కూడా, డేటా కూడా ఉంది. అలాగే మంచి ఫండింగ్ కూడా జరుగుతుంది దీని మీద జరుగుతున్నటువంటి రీసెర్చ్కి. కాబట్టి botanical medicine, plant based medicine అనేది చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్, అందరికీ అందుబాటులో ఉండేటటువంటి మెడిసిన్. సో లోకల్ రిసోర్స్ని వినియోగించుకుని వ్యాధులను తగ్గించుకునే ఒక మంచి విధానం.